Palnadu జిల్లా నరసరావుపేటలో చేరికలు ఊపందుకున్నాయి. tdp లో చేరడానికి వైసీపీ శ్రేణులు క్యూ కడుతున్నారు. ఇప్పటికే బుచ్చిపాపనపాలెం, కొండకావూరు గ్రామాల నుండి వందల కుటుంబాలు tdp లో చేరగా మరలా tdp లో చేరికలు ఊపందుకున్నాయి. అన్నారం గ్రామం నుంచి వైసీపీ నాయకుడు తాళపనేని భుజంగరావు ఆధ్వర్యంలో రెండు వందల కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి రాగా వారందరినీ పార్టీ కండువా కప్పి నరసరావుపేట తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి చదలవాడ అరవిందబాబు ఆహ్వానిస్తున్నారు. అబద్ధాల పార్టీలో ఉండి దగా పడ్డాం, అభివృద్ధి చేసే tdp లోకి రావడం సంతోషంగా ఉందని కొత్తగా చేరిన కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. tdp లో చేరిన కార్యకర్తలు నేడు మాతో మొదలైన వ్యతిరేకత గోపిరెడ్డి ఓటమితో అంతమవుతుందంటున్నారు. ఈసారి tdp ఉమ్మడి అభ్యర్థి చదలవాడ అరవిందబాబు గెలుపుకు మా సర్వం ఒడ్డుతామని అంటున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వికలాంగుల సంస్థ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గోనుగుండ్ల కోటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రొంపిచెర్ల మండలంలో వైసీపీ నుంచి tdp లోకి చేరికలు మొదలవుతున్నాయి. ఇప్పటికే ప్రత్యర్థి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సొంత ఊరు బుచ్చిబాపనపాలెం, కొండకావూరు గ్రామాల నుండి వంద కుటుంబాలు tdp లో చేరాయి.
వంకాయలపాటి బ్రహ్మాతి,
ఇప్పుడు అనూహ్యంగా కొత్తగా అన్నారం గ్రామం నుండి తాళ్లపనేని భుజంగరావు ఆధ్వర్యంలో రెండు వందల కుటుంబాలు tdp లో చేరాయి.
గర్నపూడి మూస, గర్నపూడి అశోక్, గర్నపూడి దాసు, నీరుడు బుల్లోడు.
దీంతో నరసరావుపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి, అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు వాళ్ళందరికీ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
కండవ లేని వాళ్ళందరూ దయచేసి రాగానే స్టేజ్ మీద కొంచెం వెనక్కి రావాల్సిన.
రోజు రోజుకి వైసీపీ నుండి tdp లోకి చేరికలు పెరుగుతుండడంతో tdp నాయకుల్లో హర్షం వ్యక్తమవుతుంది. ఈసారి ఎలాగైనా నరసరావుపేట నియోజకవర్గంలో బీసీ సామాజిక అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గెలుపు ఖాయమని అంచనాలు వేసుకుంటున్నారు.
పోలుపోగు మహేష్, పోలుపోగు వెంకయ్య,
ఇప్పటికే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని వచ్చిన ప్రతి కుటుంబానికి అండగా ఉంటామని, ఖచ్చితంగా అన్ని వర్గాల వారికి తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతుందని ఆ కుటుంబాలకు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు భరోసా ఇస్తున్నారు.
పోలుపోగు శిలోబ్రహ్మం, పోలుపోగు బాబు, పోలుపోగు వెంకయ్య, పారి నాని, గా గాలి సాంబశివ, వంకాయలపాటి యోహాను, వంకాయలపాటి చిన్న, వంకాయలపాటి రవి, పోలుపోగు బాబు, మహిమరాజు,
వైసీపీలో ఉండి దగా పడ్డాం, అభివృద్ధి చేసే tdp లో చేరడం సంతోషంగా ఉందని tdp లో చేరడం పట్ల కార్యకర్తలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
బాబు నా
ఈసారి రాష్ట్రంలో tdp గాలి వీస్తుందని, అందుకనే నియోజకవర్గంలో వలసల పర్వం మొదలైందని, నరసరావుపేటలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడం ఖాయమని అంటున్నారు.
అరవింద బాబు గారు చంద్రరావు గారికి స్వాగతం. పార్టీలోకి కరతాళ ధ్వనులతో స్వాగతం పలకాలి.
తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తున్నాం.
అందరూ పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి స్వాగతం పలకాల్సిన కోరుతున్నాం. తర్వాత తలపనేని రాఘవయ్య, తలపనేని రాఘవయ్య.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి అన్నారం గ్రామం తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ chandrababu గారి నాయకత్వం.
వైసీపీ రావడం కారణం ఏంటంటే ఐదు సంవత్సరాలు మా గ్రామానికి ఏమీ పని చేయలేదు, అసలు అభివృద్ధి లేదు. వాటర్ వాటర్ ముందు ముఖ్యం, అసలు వాటర్ లేదు, సైడ్ కాడ లేవు. ఏమైనా అడిగితే ఏం లేవు, మా కాడ ఏముంది మాకు ఈటానికి అని చెప్పాను. దోసుకోవటం వాళ్ళు దాచుకోవటం సరిపోతుంది కానీ మాకు ఏం చేయలే. అందుకని నేను మా వాళ్ళందరికీ అబ్బాయి ఇది పరిస్థితి, ఇది మనం chandrababu నమ్ముకుంటే మనకి పనులు చేస్తాడు, మనందరం చేద్దామని చెప్పంటే అందరూ నీ ఇష్టమే నీ ఇష్టమే అని చెప్పి అందరూ నాకు సహకరించారు. వాళ్ళకి నేను దా చేస్తున్నాను.
వాళ్ళ రొంపిచర్ల మండలం అన్నారం గ్రామంలో ఒక పండుగ వాతావరణం నెలకొంది. మరి ఈ కార్యక్రమానికి తెల్లపనేని భుజంగరావు గారు ఒక సీనియర్ నాయకుడు, ఆ వారు వైసీపీ నుంచి మూడు వందల కుటుంబాలతోటి వాళ్ళ పార్టీలో tdp పార్టీలో చేరడం జరిగింది. chandrababu నాయుడు గారు, naralokesh బాబు గారు వారి మాటగా భుజంగరావు గారికి వారి మిత్ర బృందానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. మేమందరం కూడా ఎవరైతే పార్టీలో సగౌరవంగా మేము ఆహ్వానించుకున్నామో వారందరూ కూడా అండగా ఉంటామో, అదేవిధంగా వారిని కూడా పార్టీకి అండగా ఉండమని నారా chandrababu నాయుడు, naralokesh బాబు గారు తెలియజేయటం అయింది. కాబట్టి మరి తెల్లపనేని భుజంగరావు గారికి, అదేవిధంగా వారు వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి కానీ రాగయ్య, అదేవిధంగా మరి దాదాపు రెండు వందల కుటుంబాలు ఎస్టీ ఎస్సీ బీసీ కుటుంబాలు ఈ పార్టీలో చేరినందుకు మరి మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము. నిజంగా ఇవాళ అన్నారం గ్రామంలో చాలా పండుగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఇవాళ వీళ్ళందరూ కూడా ఎందుకు చేరారని మీడియా వాళ్ళు ప్రశ్నించవచ్చు. మరి వైసీపీ ప్రభుత్వంలో ఐదేళ్లుగా ఈ అవినీతి కానీ, దుర్మార్గాలు కానీ, అక్రమ కేసులు ఇవన్నీ కూడా భరించలేక వైసీపీలో ఉండి కూడా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి దూరంగా ఇవాళ tdp పార్టీలోకి వచ్చారంటే రేపు రాబోయే కాలంలో ఒక నీతి నిజాయితీ ఉన్న ప్రభుత్వం రాబోతుంది. అదే ఉమ్మడి ప్రభుత్వం tdp, జనసేన, bjp ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. నారా chandrababu నాయుడు గారు, naralokesh బాబు గారు, అదేవిధంగా పురంధరేశ్వరి గారు bjp, వీళ్ళందరూ కూడా ముగ్గురు కూడా ఒకటే ఆలోచన, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, అవినీతి ప్రభుత్వాన్ని, దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. పరిపాలన జాతకాన్ని ముఖ్యమంత్రి, అదేవిధంగా పదహారు నెలలు జైల్లో ఉన్న ఒక దొంగ ముఖ్యమంత్రి వాళ్ళ పరిపాలన చేస్తుంటే వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా పాడైపోయినాయి. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా ఈ వ్యవస్థలను బాగు చేసుకోవాలి. ఈ వ్యవస్థలను బాగు చేసుకోవాలంటే నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా tdp, జనసేన, bjp ఉమ్మడి ప్రభుత్వం రావాలి. ఆ విధంగా వచ్చినప్పుడే ప్రతి వ్యవస్థని మనం బాగు చేసుకోగలుగుతాం, రైతు వ్యవస్థను బాగు చేసుకోగలుగుతాము. అదేవిధంగా యువకులకి ఉద్యోగాలు రావాలంటే మళ్ళీ tdp గవర్నమెంట్ రావాలి, ఉమ్మడి ప్రభుత్వం రావాలి. మహిళలకు రక్షణ కావాలన్నా, బీసీ డిక్లరేషన్ రావాలన్నా, మరి కళలకు రెక్కలు రావాలన్నా కానీ వీటన్నిటి కూడా కారణాలు మన tdp గవర్నమెంట్ ఉమ్మడి ప్రభుత్వం వస్తేనే ఇవన్నీ కూడా కళలు సాకారం అవుతాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీకి మరి చాలామంది వాళ్ళు ఆకర్షితులు అవుతున్నారు కాబట్టి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు, కాపు వర్గాలు కానీ వ్యాపారస్తులు ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాల్లో మా తెలుగుదేశం పార్టీకి జాయిన్ అయినందుకు తలపనేని భుజంగరావు గారికి, అదేవిధంగా వాళ్ళ అబ్బాయి రాఘవయ్య గారికి, అదేవిధంగా వాళ్ళు మూడు వందల కుటుంబాలను మళ్ళీ జాయిన్ చేశారు ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ. నిజంగా వారికి మా శిరసు వంచి నమస్సుమాలు తెలియజేస్తున్నాను. chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు గారి మాటగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పూర్తిగా వారు మా పార్టీకి అండగా ఉండాలి, వారికి మేము తోడు నీడగా ఉంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.